అందరికీ నమస్తే అండి. ఏ పండుగ వచ్చినా జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్లో ఒక ట్వీట్ వేస్తాడు, అదే ఎక్స్లో ఒక ట్వీట్ వేస్తాడు అనమాట. అదో రకమైన ఏడుపు, ఖచ్చితంగా వేయాల్సిందే. నిన్న ఒక ట్వీట్ వేసాడు దీపావళి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చాలా పెద్ద ట్వీట్ వేసాడండి. అంతా చదవను కానీ లాస్ట్ లైన్ మాత్రం చదువుతా. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఇంటింటికి అందిన డీబీటీ అనే ఇంధనం ద్వారా దేదీప్యమానంగా, అది డైరెక్ట్గా మా అన్న ప్రెస్ మీట్లో మాట్లాడాలంటే మాట్లాడలేడు, ఆ పదం నాకే నోరు తిరగట్లేదంటే మా జగనానికి చాలా కష్టం అది. వెలిగిన దాదాపు ముప్పై పథకాలు పథకాలు అనే దీపాలను మొత్తం ఆర్పేసిన మీరు ఇంటింటా నెలకొన్న చీకటికి ప్రతినిధులు. దాదాపు ముప్పై పథకాలంటే ఏ పథకాలు అన్నాయి? ఒకసారి ఒక ప్రెస్ మీట్ పెట్టు, నీ హయాంలో నువ్వు ఇచ్చిన హామీలు ఎన్ని హామీలు నెరవేర్చావో ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఇగో ఈ అన్ని పథకాలు నేను అమలు చేశాను, నేను ఇచ్చిన హామీలు ఇవి, నేను ఇచ్చిన ప్రతి హామీ కూడా నేను నెరవేర్చానని చెప్పు. మద్యపాన నిషేధం అన్నావు, నువ్వు ఇచ్చిన హామీనే. మద్యపానం నిషేధం చేసిన తర్వాతనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మేము ఓట్లు అడుగుతామని చెప్పేసి నువ్వు మాట్లాడావు, రోజా మాట్లాడింది, మీ పార్టీ నాయకులు మాట్లాడారు. దశల వారీగా మద్యపాన నిషేధం అసలు సమస్య లేదు, రాజన్న బిడ్డ మాట అంటే మాటే, నేను మాట అన్నానంటే ఇంకా అది తిరుగులేదు, దానికి ఎరగదీసేస్తాను అన్నావు. ఏమైంది? మద్యపాన నిషేధం చెయ్యకపోగా సొంతంగా నువ్వే, అంటే మీ ప్రభుత్వమే ప్రభుత్వ మద్యం దుకాణాల పేరుతో కల్తీ మద్యాన్ని ఊరు పేరు లేని బ్రాండ్లు తీసుకొచ్చి, జే బ్రాండ్లన్నీ తీసుకొచ్చి అక్కడ డిజిటల్ పేమెంట్లు పెట్టకుండా ఓన్లీ క్యాష్ మళ్ళీ, అది కూడా మళ్ళీ విచిత్రం అన్నమాట. ప్రభుత్వ మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్లు లేవు. ఇంత టెక్నాలజీ వచ్చి ఇంత డెవలప్మెంట్ అయ్యి ఇంత ఇంతలా ఉన్నా సరే మనం డిజిటల్ పేమెంట్లు లేవు. ఇవాళ ఎక్కడెక్కడి నుంచో డబ్బులు పంపించుకోవాలంటే ఇక్కడ నుంచి మనం పంపించుకోవాలనుకుంటే పదివేలు కాదు లక్ష రూపాయలను ఇమీడియట్గా మన ఫోన్లోంచి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, పంపించుకోవచ్చు. ఆ ఫెసిలిటీ ఉంది, ఆ వెసులుబాటు మనకు ఉంది. అయినా సరే ప్రభుత్వ మద్యం దుకాణాల్లో ఖచ్చితంగా నువ్వు క్యాషే ఇచ్చి తీసుకోవాలి. ఎందుకురా అంటే ఎంఆర్పి ధరల కంటే రెండింతలు అదనంగా అక్కడ అమ్ముతారు. డిజిటల్ పేమెంట్లు పెడితే ఆ అమౌంట్ అంతా కూడా ప్రభుత్వ ఖాతాలోకి జమ అవుద్ది. సో మనం తినేస్తానికి ఏం ఉండదు ఉండదు కాబట్టి ఏం చేసేటరు అంటే చక్కగా డిజిటల్ పేమెంట్లు గట్టా వద్దమ్మా, నీట్గా క్యాషే తీసుకోమనండి, ఎంఆర్పి ధర ధర ఎంతైతే ఉందో అంతా కూడా ఆ రేటు ప్రకారం ప్రభుత్వ లెక్కల్లో మనం చూపించవచ్చు, అదనంగా తీసుకున్న సొమ్ము ఏదైతే ఉందో మనం చక్కగా తినేయచ్చు అనే ఉద్దేశంతో గత ఐదేళ్ళు కూడా డిజిటల్ పేమెంట్లు పెట్టకుండా శుభ్రంగా మద్యంలో తినేశారు. మద్యపాన నిషేధం కాస్త జగనానికి మద్యపానం వరం అయిపోయింది. అవినీతి చేయడానికి శుభ్రంగా తినేసాడు. అదొకటి మద్యపానం నిషేధం నెంబర్ వన్ అన్న. తర్వాత ప్రత్యేక హోదా, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు ఇవ్వండి, ఆ కేంద్రం మెల్లం చేస్తాను, ఇటున్నమాట అటు తిప్పేస్తాను, వెనక్కి తిప్పేసి తాడుకట్టు లాక్కొచ్చేస్తాను, ఇంకా ప్రత్యేక హోదా ఎందుకు ఎవరో నేను చూస్తానని చెప్పేసి అని మాట్లాడాడు. ఏమైంది?
నీకు రాజ్యసభతో కలిపి ముప్పై మంది ముప్పై ఒక్క మంది అనుకుంటా కదా. ఏ రోజైనా సరే అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు మీరు ప్రత్యేక హోదా గురించి మాట్లాడారా, అడిగారా? ఏమన్నాడు ప్రెస్ మీట్ పెట్టి స్టార్టింగ్లో? కేంద్రానికి మన అవసరం లేదు, మన అవసరం లేకుండానే వాళ్ళు అక్కడ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు అయిపోయింది, మనం అడుక్కోవాల్సిందే బాబు ప్లీజ్ ప్లీజ్ అమ్మా ప్లీజ్ అమ్మా అడుక్కోవాల్సిందే అన్నాడు. అయిపోయింది, అక్కడితో చంపేశాడు. నువ్వు నీ మెయిన్ నినాదం ఏంటి? ప్రత్యేక హోదా కదా. రెండు వేల పంతొమ్మిది సారీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎప్పుడు మాట్లాడినా ప్రత్యేక హోదా గురించే కదా మాట్లాడు. ప్రత్యేక హోదా గురించి ఏదో పెద్ద ఆర్థిక శాస్త్రవేత్తలాగా, పెద్ద అపరమేధావులాగా ఎప్పుడు మాట్లాడినా, ఎవడు మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా ప్రత్యేక హోదా వస్తే కంపెనీలు వస్తాయి, రాయితీలు వస్తాయి, పన్నులు కట్ట అవసరం లేదు, ట్యాక్స్ కట్ట అవసరం లేదు, రకరకాల ఉపన్యాసాలు మీరు ఇచ్చినవి. మేము మేము చెప్తున్నాం అంతే. జస్ట్ ఇప్పుడు ఇన్ని ఉపన్యాసాలన్నీ మీరు చెప్పినాయి. ఏమైపోయింది? ఏమైపోయింది ప్రత్యేక హోదా అంటున్నా? లేదు, ప్రత్యేక హోదా పోయే అటే పోయే. తర్వాత హామీ అన్న పోలవరం అన్న, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. గత ప్రభుత్వంలో అంటే అప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి సోమవారాన్ని పోలవరం అని చెప్పేసి ఒక కార్యక్రమం పెట్టి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని చెప్పేసి అని చూస్తుంటే మనం రకరకాలుగా విమర్శించారు వీళ్ళే. మేము వచ్చిన తర్వాత పోలవరాన్ని కట్టేస్తాను, ఓపెన్ చేసేస్తాను, జాతికి అంకితం చేసేస్తాం, మా నాన్న ప్రారంభించాడు, మీ నాన్న ప్రారంభించకపోయినా సరే మీ నాన్నే ప్రారంభించాడు, మీ నాన్న శంకుస్థాపన చేశాడు అని చెప్పి మళ్ళీ నేనే పూర్తి చేసేస్తాను అన్నాడు. పోలవరాన్ని కట్టగలిగావా? ఉన్నదాన్ని నాశనం చేసి పెట్టేశావు. ఏంట్రా అంటే రివర్స్ టెండరింగ్, నేను రాష్ట్రానికి డబ్బులు మిగిల్చేస్తాను. నువ్వు పోలవరం ప్రాజెక్టుకి అయ్యే ఖర్చు అంతా కూడా కేంద్రం బరాయింతా ఉంటే రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి అని రాష్ట్రానికి డబ్బులు మిగిల్చేసాడంటే ఏ విధంగా రా అంటే దానికి అర్థం పర్థం లేదు. ఓ ఓ బాకాలు డాకాలు తెగ తీసాం ఆ రోజుల్లో మనం. అప్పటికీ చెప్తాను ఉన్నాం, ఒరే దానికి అయ్యే బడ్జెట్ అంతా కూడా, అయ్యే ఖర్చు అంతా కూడా కేంద్ర ప్రభుత్వం భరాయించాలి, అది కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్ట్, అది రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు ఏ విధంగా మిగులుతాయరా అంటే అన్న లెక్కలు వేరేగా ఉంటాయి. అప్పుడు అన్న ఏమనుకున్నాడంటే అధికారంలోకి రాగానే పోలవరం ప్రాజెక్టులో మనం ఎలాగలాగ వేసేద్దాం నొక్కేద్దాం అనుకున్నాడు. కానీ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అని ఒకటి ఉంటుందని చెప్పేసి అని తెలియదు అన్నకి. అది తెలిసిన తర్వాత మొత్తానికి ప్రాజెక్ట్ని వదిలేశాడు. ఆహా, మనం ఏం ఖర్చు పెట్టినా సరే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అని ఒకటి ఉంటుంది, మనం ఎంత ఖర్చు పెట్టినా దాని ద్వారా కానీ ఖర్చు పెట్టాలి, లెక్కలు చూపించాలి, మనం ఆధారాలన్నీ పక్కాగా చూపించాలి, తినేస్తానికి ఏముండదు అక్కడ. మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగానే తిరిగి మనకి బిల్లులు చెల్లింతారు, అంటే డబ్బులు ఇస్తారో, రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టినా అంతా మళ్ళీ కేంద్ర ప్రభుత్వం తిరిగి మనకి చెల్లించుద్ది అని తర్వాత తెలిసింది. తెలిసిన తర్వాత అప్పుడు అర్థమైంది, ఓహో పోలవరం ప్రాజెక్టులో మనం తినేస్తానికి ఏమి ఉండదన్నమాట, వద్దు, ఎక్కడ పనులు అక్కడే ఆపేయండి, పోలవరం కట్టకపోయినా పర్వాలేదు, మనకు రూపాయి లాభం లేదు కదా దాంట్లో, అక్కడితో ఆపేయండి అన్నాడు, ఆపేసాడు.
మన అనిల్ కుమార్ యాదవ్ని తీసుకొచ్చి మంత్రిని చేశారు. అబ్బా మామూలుగా కాదు. నిజంగా అనిల్ కుమార్ యాదవ్ అసెంబ్లీలో మాట్లాడుతుంటే నాకు కింగ్ కాంగ్ సినిమాలో గొర్రెల్లా గుర్తుకొచ్చేది. ఆ గుండెలు బాధేసుకునేవాడు, పెద్ద పెద్ద కేకలే వేసేవాడు. యాజ్ it is ఆ అరుపులు, ఆ ముఖం, ఆ ఎక్స్ప్రెషన్తో చూస్తూ ఉంటే యాజ్ it is గొర్రెలా నాకు అనిపించేది నాకైతే. ఎతుకు జల్లెడి పెట్టి ఎతుకు, ఇలాంటి మాటలు మాట్లాడేవాడు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ కల్లా మేము పోలవరం కంప్లీట్ చేసేస్తాం, పూర్తి చేసేస్తాం, బట్టలెట్టేస్తాం మేము దేవినేని ఉమా గారిని ఉద్దేశించి లేఖతనం లేక మాటలు మాట. ఆ ఏ బట్టలో మీరే ఉద్దేశించుకుని మళ్ళీ మళ్ళీ ఇదొక ఎటకారం మళ్ళీ మాకు ఎక్కడ అసెంబ్లీలో ఎతుకు, జల్లెడు పెట్టి ఎతుకు. ఇలాంటి గుండె, ఇలాంటి ధైర్యం జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఏం చేశారంటే ఐదేళ్ల కాలం పాటు భజన చేశారు. పోలవరం ఎందుకు కట్టలేదంటే ఐదేళ్ల కాలం పాటు భజన చేశారు అసెంబ్లీలో. మూడేళ్ల తర్వాత అనిల్ కుమార్ యాదవ్ని పక్కన పెట్టారు, అంబటి రాంబాబుని తీసుకొచ్చారు. ఇక్కడ విచిత్రం చూడండి, ఇక్కడ అంటే వీళ్ళ మేధ వీళ్ళ మేధస్సు వీళ్ళ మేధాశక్తి అంతా కూడా మనమే చూపించేటోళ్ళు. మూడేళ్ళ అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా చేశాడు కదా, ఆవిడకే పోలవరం ప్రాజెక్టు డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయిందని ఇంకోటని ఇంకోటని వార్తలన్నీ వచ్చినాయి. ఆ సందర్భంలో అనిల్ కుమార్ యాదవ్ని వెళ్ళి మీరు మంత్రిగా చేశారు కదా, పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి మీరు ఎంతవరకు పనులు చేశారు, ఒక మాజీ మంత్రిగా మీరు ఏం చెప్తారని అడిగితే, నేను ఇప్పుడు మంత్రిని కాదు, ఆ శాఖకు మంత్రి ఇప్పుడు అంబటి రాంబాబు, వెళ్ళి అంబటి రాంబాబుని అడగండి అన్నారు. మాజీ మంత్రి అయ్యండి, ఉన్న పరిజ్ఞానం అది. అంబటి రాంబాబుని వెళ్ళి అడిగితే నేను ఇప్పుడే కదండి కొత్తగా మంత్రి అయ్యాను కదండి, నేను మొన్నే డ్యూటీకి రెండు నెలలు అవుతుందండి, నాకు తెలియదండి, నేను నేర్చుకుంటున్నానండి, నేర్చుకున్న తర్వాత మాట్లాడతాను అన్నాడు. అయిపోయింది అయిపోయింది. పోలవరాన్ని అటుకెక్కించేశారు. ఇంకా మెయిన్ ప్రా మెయిన్ ఇష్యూ ఏంటంటే అమరావతి. మా నాయకుడు ఇక్కడే కొంప కొంప కట్టుకున్నాడు కాబట్టి రాజధాని ఇక్కడే ఉంటుంది, అమరావతిని మేము మార్చం, అమరావతిని మేము మద్దతు ఇస్తాం, అమరావతిని మేమే నిర్మిస్తాం అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు అన్నారు. మూడేళ్ల తర్వాత మూడు రాజధానులు మేము ఏళ్ళలేము, అమరావతి రాజధాని అన్నారు. అమరావతి రైతులు బూతులు తిట్టించారు, ఎక్కడ పనులు అక్కడ ఆపేశారు, ఎక్కడికక్కడ నాశనం చేసేసారు. ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసింది కాకుండా నువ్వు ముప్పై పథకాలు ఇచ్చేసి మమ్మల్ని మా అందరి జీవితాలు వెలిగించేసావా, తగలెట్టేసావు. నువ్వు ఏదో వెలిగించేసానని మాట్లాడుతున్నావు కానీ వెలిగించలా. రాష్ట్ర ప్రజల జీవితాలని శుభ్రంగా తగలెట్టేసావు అంతే. తగలెట్టేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి నీతులు చెప్తున్నాడు, నేను ఎరగదీసేసాను, నేను పొడిచేసాను, ముప్పై సంక్షేమ పథకాలు అట, ముప్పై పథకాలు ఏంటో నాకు ఇవాళకే అర్థం కాదు. నువ్వు చెప్పు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టు. ఓడిపోయిన తర్వాత నీ గత ప్రభుత్వ పరిపాలన, అదే అంటే గత పరిపాలన పైన అసెంబ్లీకి వెళ్తే మనల్ని క్వశ్చన్ చేస్తారు, మనల్ని అడుగుతారని చెప్పేసి నీ వాళ్ళకి కూడా అసెంబ్లీకి వెళ్ళవు కదా భయపడిపోయి. ఏదైనా పండగ వచ్చిందంటే సరిపోతుంది, ఒక ట్వీట్ వేస్తాడు, టక్ మనం ట్వీట్ వేస్తాడు. మరి ఫోన్ లేదంటాడు, సరే ఫోన్ లేకపోతే లేకపోతే అంటాడు కానీ ఉంటుంది, ఉండకుండా ఉండదు.
ఒక ట్వీట్ వేస్తాడు, అందులో మనకే నోరు తిరగనని పదాలన్నింటినీ కూడా అందులో చొప్పించేస్తాడు. ఆ పదాలన్నీ అలాగే ఉంటాయి. ఊరికే ఎందుకు వచ్చిన ట్వీట్లు? ఈ ట్వీట్ల వల్ల ఉపయోగాలు లేవు. ఏదైనా మాట్లాడాలనుకుంటే చక్కగా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడండి. అసెంబ్లీకి వెళ్ళమండి, మేము ట్వీట్లు వేసుకుంటామండి, మాకు ఈ ట్వీట్లతో సరిపోద్దండి, హ్యాపీగా ఉందండి అంటే మీ కార్యకర్తలు కూడా చదవరు ఆ ట్వీట్ని. ఇంకెప్పుడు కూడా ఇలాంటి భజన కార్యక్రమాలు చేయమాకన్నా. నీకంటే ప్రస్తుత ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం బ్రహ్మాండంగా ఇచ్చిన హామీలన్నింటినీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వెళ్తున్నారు. అది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది.